నమస్కారం రండి రండి మన కార్యక్రమాలన్నీ ప్రసూనాంబ సన్నిధిలోనే ఏర్పాటు చేశాం అన్ని సక్రమంగా చేశారా అన్ని సిద్ధమే రండమ్మా రండి ఇవాళ ముహూర్తం దివ్యంగా ఉండడం చేత ఇదే గుడిలో మూడు నాలుగు నిశ్చితార్థాలు ఉన్నాయి ఇక్కడ మంద ఈ పక్కన ఎవరో ప్రసాదు సౌందర్యట ఆ పక్కన అన్నట్టు సర్వజ ఇంకా రాయే గారు ప్రసాద్ కానీ వచ్చాడా

అప్పుడు కూడా మీరు నా వెంటే ఉండి నా ప్రాణాలు తీస్తారా ఈ ప్రాణాలు ఎవరు తీయకుండా చూసుకోవడం మా డ్యూటీ మేడం వెరీ గుడ్ చాలా మంచి డ్యూటీ మీరు బయటే నిలబడండి నేను లోపలకి వెళ్ళొస్తా మేడం మరి మీటి దేవుడే అదిగో తర వచ్చేసింది సారీ మామగారు టైర్ పంచర్ అయ్యి దారిలో కొద్దిగా అలసమైంది మరి నువ్వేదో కాన్ఫరెన్స్ కి వెళ్ళావని చెప్పాడు వీడు చిలిపి ఈయనెప్పుడూ అంతే ఒక్కదాని గోటి చెబుతూ ఉంటారు అయ్యా ఈ నిశ్చితార్థం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ఏర్పాటు చేశాం అంటే మిగతా సన్నిధిలో అయితే మంచి ముహూర్తం అన్నమాట అవును మేడం నిశ్చితార్థం కూడా ఇక్కడే అక్క నువ్వు అక్కడ వెళ్ళి ఏర్పాట్లు అవి చూడు నానా మనం వెళ్ళి మేడం కలిసి నిశ్చితార్థ ముహూర్త సుముహూర్తం అస్తు అమ్మగారు అమ్మాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి అలాగే నమస్కారం అండి రామ్మా రండి రండి మొత్తం మీద భలే ముహూర్తం కుదిరిందండి మిమ్మల్ని మేము పిలవలేము మమ్మల్ని మీరు పిలవలేరు ఇద్దరికి ఒకే టైం కదా అందరికీ ఒకే టైం వెళ్ళబోయే ముందోసారి వచ్చి అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించండి తప్పకుండా వస్తానమ్మా అమ్మా సరోజిని నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా పట్టు చీర కట్టుకోవడం చేత కాకపోతే పట్టు జారిపోతుంది అయ్యో పర్వాలేదండి మా మేడం కి నేనే చీర కడతాను నువ్వే పెళ్లి కూతురువి నువ్వు నాకేం చీర కడతావు నేనే కట్టుకుంటాను నేను కడతాను నాకు సిగ్గు ఏమండి ఇంకా ఇక్కడే ఉన్నారా మన కార్యక్రమం ఇక్కడ కాదు అక్కడ సారేంటయ్యా ప్రస్తుతం నేను మేడం ని అలాగే మేడం చూడు సురభి కంపెనీ నాటకాలు లాగా నేను అడిగిన డ్రెస్ అలా తీసిస్తుండు అలాగే మేడం ఆ ఇటు తీసుకోండి మేడం మేడం ఏంటయ్యా ప్రస్తుత నేను సారైతేను ఏముంటో అల్లుడు గారు ఇంకా రాలేదు అదన టైం అయిపోతోంది నువ్వు ఏం కంగారు పడకు అల్లుడు గారు టంచర్గా టైంకి వచ్చేస్తాడు ఆయన సగతి తెలియదు నీకు తెలుసా ఓ అయితే సరే వాకి వెళ్తే చీర అయిపోతే ప్యాంటు నువ్వు రాలేగారు మా అమ్మకు ఒకటే కంగారు పద మా మేడం ఇంట్రొడ్యూస్ చేస్తాను పొదదు నేను మీ మేడం లో ఆల్రెడీ ఇంటొడ్యూస్ చేసుకున్నాను ఆమె చీర మార్చుకోవడానికి వెళ్ళిండే అవును చీర మార్చుకునేటప్పుడు ఆ ఆ అదే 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 చీర మార్చుకుని వచ్చేటప్పుడు మంచి పర్సనాలిటీ సరిగ్గా నా హైటే కాస్త హైట్ తగ్గిస్తారా అంటే కూర్చుంటారా అని అయ్యా అబ్బాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి తీసుకోండి బాబు అమ్మాయికి నీ తరఫున లేదా ఇప్పుడే వచ్చేస్తా మీ నెక్స్ట్ డ్రెస్ ఇది కాదయ్యా ఇందాక నేను ఇచ్చిన పట్టుచీర ఇదిగో నిశ్చాతపు చీర తమరే ఇవ్వండి బాబు బ్యూటిఫుల్ వెళ్ళి చీర మార్చుకురామ్మా రెండు రైడ్ గారు రెండు రండి మరి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకురా అలాగే థ్యాంక్ యూ నువ్వాటువంటిది మంత్రి బ్రదర్ ఇక్కడ ఉన్నాడు అయ్యా రాయుడు గారు తమ నిశ్చితార్థం ధ్వజస్తంభం దగ్గర నోరు పోయ్యా నా బామ్ మరిది ఎక్కడుంటే వచ్చే రాబోదాం కాదు ఇటు ఏంటి మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు వాడికి మనం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేని వాడు ఎందుకు ఇక్కడ వచ్చాడు అది వాడి నుంచి తండవండి ఒక్కడే ఉన్న పెద్ద మా అమ్మ వయసు చాలా ఎక్కువ అనిపిస్తుంది లేట్ మ్యారేజా కాదు లేట్ డెలివరీ నేనే కావాలని లేట్ పుట్టాను అరవయో ఏట అరవయో ఏట కూడా పిల్లలు పుడతారా నాటి అరవయో ఏట మీరు నన్ను పెళ్లి చేసుకోగలండి పిల్లలు పుట్టరా అంత దేవుడి చేతిలో ఉంది ఇది ఒక్కటే మన చేతిలో ఉంది అవును మీ బ్రదర్కి ఎవరితో నిశ్చయార్థం అది కాదండి అది నిజంగా మా అక్క కాదు మా మేనత్త కూతురు అది చిన్నప్పటి నుంచి మాతోనే పెరగటం వల్ల అక్క అక్క అని పిలిచేవాళ్ళం నెగటివ్ ఇచ్చారా ఏమిటి సర్వజులు ఇంకా రాలేదు నువ్వు వెళ్ళి చూసొస్తానన్న నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి చూసొస్తాను అది కాదు నువ్వు ఉండు ఇంత పెద్ద గుడి ఎవరు కట్టించారు శ్రీకృష్ణదేవరాయలని మా ఫోర్ ఫాదర్ ఈ సంగతి అందుకే ఇక్కడ ఎక్కడ ఒక్క బాత్రం కూడా లేదు గుళ్ళో లేవు గాని బయట ఉన్నాయి అయితే నేను బయటికి వెళ్ళొస్తాను రొగ వచ్చేసే అబ్బా అబ్బా నాయనం ఎక్కడికరా వెళ్తుంది నిన్ను వెతుక్కుంటూ వెళ్తాం ఏ నన్ను సరోజనిగా నిన్ను అది అట అర్థం ఏటటగా చెప్పు అసలే నేనెప్పుడు ఎక్కడ ఎలా ఏ పేరుతో అంత కన్ఫ్యూజింగ్ గా ఉందిరా బ్రేక్ ప్రస్తుతం నేను మిస్ మందాకిని మిస్ సరోజిని మన మేనత్త కూతురు మనకు అలవాటైపోయి అక్క అక్క అని పిలుస్తున్నాం కన్ఫ్యూజింగ్ నువ్వేం కన్ఫ్యూజ్ కాకుండా అలా ఫాలో అయిపో అరే ఏమిటో మా సరోజిని చీర మార్చుకోవడానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు ప్రసాద్ దృశ్యం చేసుకొస్తానని వెళ్ళి ఇంతవరకు రాలేదు అతని కోసం ఎదురు చూస్తున్నాం ఇదేమిటి మేము సరోజినికి పెట్టిన చీరలా ఉందే నీ చీర ఇదా ప్రసాద్ చీర బాగుంది ఏదో కూడబొలుకుని కొన్నట్టు మీ స్నేహితురాడిద్దరికి ఒకే రకం చీరలు కుదిరాయి సరోజ్రి కనిపిస్తే కాస్త త్వరగా రమ్మని ఆ ప్రసాద్ కనిపిస్తే కాస్త తొందరగా రమ్మని చెప్పండి అలాగే ఏ ఇదేమిటి చీర మార్చుకోకుండా వచ్చావేమిటి ఆ గది చీర మార్చుకోవడానికే కాదు ప్యాంటు మార్చుకోవడానికి కూడా పనికిరాదు అంత పబ్లిక్ గా ఉందా గది పర్వాలేదు రే ఈ చీర కూడా బాగానే ఉంది కూర్చో థ్యాంక్ యూ మామగారు కాదు ప్రస్తుతం ప్రసాదు థ్యాంక్స్ అటు చూడు నీ ప్రసాద్ ఫ్రెండ్ మార్తీ కారుగాడు వాడే కదా అవునయ్యా అక్కడ ఉన్నాడేంటి ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడంటే మన నిశ్చితార్థం కూడా ఇక్కడే అనమాట ఇక్కడ కాదమ్మా మన నిశ్చార్థం వినాయకుడు సన్నిధిలో ఎక్కువ మాట్లాడవండి షూట్ చేసి పారేస్తా ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడ ఉంటే వినాయకుడు సన్నిధి అంటావా పదా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇక్కడ ఉన్నావండి హాయ్ ప్రసాద్ హాయ్ హాయ్ ఇటు రండి అటు కాదా అదేంటి ఏంటయ్యా నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడే నిశ్చార్థం అక్కడ కదా అది వాడి నిశ్చితార్థం మన నిశ్చితార్థం ఇక్కడే మరి అతను ఎవరితో నిశ్చితార్థం మా సిస్టర్ తో గుడ్ గుడ్ వెరీ గుడ్ మీరు వెళ్తూ ఉండండి నేను ఇప్పుడే వచ్చేస్తాను మళ్ళీ ఎక్కడికి మరి మనకు దండలు కావద్దా బాలాలు తీసుకొచ్చాను ఓయ్ ఇవ్వగో ఒకటి నీకు ఇంకోటి మా సిస్టర్ కి మరి దేవుడికి ఓ అదొకటి ఉంది కదా ఉంది కదా అందుకే మీరు నేను ఇప్పుడే వచ్చేస్తాను

ఇప్పుడు ఏ గెటప్ సార్ నా పొంద గెటప్ అసలు ఏ గెటప్ వేయాలో తెలియక మెంటల్ వస్తున్నాయా మీకు నెగటివ్స్ ముఖ్యం కదా అందుకని మందాకిన గెటప్ బెటర్ నీ జీవితంలో బ్రహ్మాండమైన శైషని చెప్పావా ఇంతకాలం మా రాయుడు గారికి ఎంతో సేవ చేశాను పావలా టిప్ ఇచ్చిన పాపను పోలేదు సార్ నిజంగా మీరు టిప్పు సుల్తాన్ సార్ పంచు చీరే చూసావా నీ కోసం చీరలు ఇది రిస్దర్ తానికి ఇది పెళ్లి బిడ్డల మీదకి ఇది ఒడిగట్టికి ఇది రిసెప్షన్ కి ఇప్పుడు చీర కట్టుకురా ఇక్కడ ఆ రైడ్ దగ్గర నుంచి నెగిటివ్స్ పట్టేశా తొందర పడుకురా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నోరు ముయ్యరా ఆ మిగతా ప్రాబ్లమ్స్ నాకు సంబంధం ఏంట్రా ప్రస్తుతం నాకున్న ఒకే ఒక ప్రాబ్లం సౌందర్యతో నా నిశ్చిత అర్థం సో ఈ మందాకిని గెటప్ క్లోజ్ ప్రసాద్ మాల తెస్తానని వెళ్ళిన వాడు ఇంతవరకు రాలేదే అదే నాకు అర్థం కావడం లేదు